ముఖ్య ఆహ్వానితులు, మనందరి అభిమాన నాయకుడు, గౌరవనీయులు తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ముందు స్వాగతం తెలుపుతూ, ఈ కాలనీ వాసులందరూ కూడా సార్ గెలిచిన తర్వాత సన్మానం చేయాలనుకున్నాం కాబట్టి ఒక 5 నిమిషాలు ఆ సన్మాన కార్యక్రమాన్ని ప్రస్తుతం నడపవలసిందిగా కోరుతున్నాం. పెద్దలు తాటికొండ వెంకటేశ్వరరావు గారు పైకి రావాలి, దుర్గాప్రసాద్ గారు, సృజన మీరు రండి, మన కాలనీ వాళ్ళు రండి, ముఖ్యులు మీ మహిళా మనులతోటి అన్నకి ఘన సత్కారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సో రామాసీని గారు, మిగతా ముఖ్యులందరూ కూడా గజమాలతోటి మన మంత్రివర్యులని స్వాగతం పలుకుతూ వారికి ఘన సన్మానం చేయడం జరుగుతుంది. అందరూ చప్పట్లు కొట్టాలి, దయచేసి అందరూ కూడా క్లాప్ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాము. మంత్రివర్యులు మా ఆహ్వానాన్ని మన్నించి మా మధ్యకు వచ్చి మా ఈ సన్మాన కార్యక్రమాన్ని స్వీకరించినందుకు వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you very much sir.
విజయవంతం చేయడం కోసం ఈ కాలనీ వాళ్ళందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు సార్ ఇక్కడికి రావటం మనందరి అదృష్టంగా కోరుకుంటూ, ముఖ్యంగా సార్ మాకు ఈ కాలనీ 22వ డివిజన్లో ఉంది, ఏదులాపురం మున్సిపాలిటీ. ఈ ప్రాంతంలో మీరు వచ్చారంటే అభివృద్ధి జరిగిద్దని ఒక వెహికల్స్ ట్రాఫిక్ ఉండటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి సెంట్రల్ లైటింగ్ డివైడర్ శాంక్షన్ చేయాలి. అలాగే సార్ ఈ పక్కన 12 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, 101 సర్వే నెంబరు. దీన్ని కొంతమంది ఆక్రమించుకోవటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా ఇక్కడ సుమారు 10,000 జనాభా ఉంది, వాళ్ళ కోసం పార్కుని అభివృద్ధి చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇంకా మౌలిక వసతులు చాలా ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ ప్రత్యేక దృష్టి పెట్టి మా ప్రాంత అభివృద్ధికి సహకరించగలరని మనమే. ఇప్పుడు సోదరి స్వర్ణకుమార్ గారు మాట్లాడారు, సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న హరినాథ్ బాబు అన్నకు, స్వర్ణక్కకు, శ్రీనన్నకు, మల్లారెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, రాజన్నకు, ఇంకా జగదీష్ అన్నకు, ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, రవి అన్నకు, ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు. వారందరికీ, ముఖ్యంగా నా కాలనీ ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం.
ప్రేమ అభిమానంతో కడుపు నిండా గుండెల నిండా పెట్టుకొని స్వాగతం పలికి ఇక్కడికి ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా నా కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో, మీ కష్ట ఫలితంగా ఈనాడు మీ అన్న ఈ స్థానంలో ఉండటానికి మీరందరూ కారకులు. అది ఎప్పటికీ ఎక్కడున్నా మర్చిపోనని నా కుటుంబ సభ్యులందరికీ ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీకు పూర్తి నమ్మకము విశ్వాసము నా మీద ఉంది. ఈ ఎదుర్లాపురం సొసైటీ, ఎదుర్లాపురం గ్రామ పంచాయతీ, ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే సుమారు 12-13 గ్రామ పంచాయతీల్ని ఒక మున్సిపాలిటీ చేస్తే బాగుంటుంది అని అనేక మంది ప్రముఖులు, నా శ్రేయోభిలాషులు, ఈ ప్రాంతాన్ని మంచి కోరుకునేవారు సూచనలు ఏవైతే ఇచ్చారో వాటిని పరిపరి విధాలుగా ఆలోచించి మీరు అడిగింది చాలా మంచి ఆలోచన అని నిర్ణయించి రాష్ట్రంలో ఒక 4-5 అటాచ్మెంట్ చేస్తారు. గౌరవ ముఖ్యమంత్రి revanth reedy గారితో ఒకసారి నేను, అన్నా నాకు ఈ కమిషనర్ అయితే బాగా పనిచేస్తాడు, ఈ ప్రాంతవాసి నిస్వార్థంగా ప్రజలకి మంచి సర్వీస్ చేస్తాడు అని ఒక కమిషనర్ కావాలని అంటే ఆ శ్రీనివాసరెడ్డి గారిని ఇక్కడ వేసుకున్నాం. తప్పకుండా ఈ ఎదుర్లాపురం మున్సిపాలిటీ నాకు పూర్తి నమ్మకము విశ్వాసము ఉంది. ఈ మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాదు దేశంలోనే బెస్ట్ టాప్ 5 మున్సిపాలిటీల్లో ఈ మున్సిపాలిటీ ఉంటుంది. ఆ విధంగా మౌలిక వసతుల పరంగా ఈ ప్రాంత ప్రజల మంచి కోసం, ఈ ప్రాంత ప్రజల యొక్క మౌలిక వసతులను కల్పించే దాంట్లో ప్రభుత్వ పక్షాన ఏమి సాధ్యమైతే ఆ సాధ్యమయ్యే అన్నీ కూడా మీ అన్నగా తప్పకుండా తీసుకొస్తానని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడే కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు ఇద్దరు చెప్పారు, సీనన్న కూడా అడిగారు, మిగతా మిత్రులు కొంతమంది అడిగారు, ఖమ్మానికి దగ్గరలో ఒక మంచి పార్కు లేదన్నా ఒక పార్కు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని అడిగాడు. తప్పకుండా ప్రభుత్వ స్థలం ఏదైతే ఉందో ఒక్కసారి మీరు సర్వే చేపించి, ఎంఆర్ఓ గారు సర్వే చేపించి వీలైతే రేపటి నుంచే పూర్తిగా స్టోన్స్ ఫేమ్ చేసి దాన్ని ఫెన్సింగ్ మనం ఎలా చేద్దాము, కాంపౌండ్ వాల్ కడదామా, ఫెన్సింగ్ చేద్దామా చేసి మంచి ఈ ఖమ్మము మున్సిపాలిటీలోనే కార్పొరేషన్లోనే కాదు, ఈ చుట్టుపక్కల ఎంత అద్భుతమైన పార్కు లేదు, ఖమ్మం జనం కూడా ఇక్కడికే వచ్చే విధంగా అన్ని ఫెసిలిటీస్తో ఈ పార్కుని రాబోయే రోజుల్లో మీ అందరి సహకారంతో అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. చేసిన అభివృద్ధిని నిలబెట్టే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే నేను ఒక మొక్కేసిపోతా, ఆ మొక్కను కాపాడాల్సింది నేను కాదు, మీ మీద ఉంటుంది బాధ్యత. అదే రకంగా అభివృద్ధి చేస్తా, ఇప్పుడు డ్రైన్లు కడతా, రోడ్లు వేస్తా, ఇంకా ఏక అవసరం ఉన్నా చేస్తా. మళ్ళా అది నీట్గా మెయింటైన్ జరుగుతుందా లేదా అనేది మీ జేబులో ఒక రూపాయి ఖర్చు పెట్టమని నేను అడగను. కానీ పర్యవేక్షణ లేకపోతే నా ఆడబిడ్డలకి ఇంట్లో మీరు ఏదన్నా ఊరికి ఒక 2 రోజులు వెళ్తే ఆ వంటిల్లు ఎట్లుండేది మీకు తెలియంది కాదు, నాకు తెలియంది కాదు. అదే రకంగా పర్యవేక్షణ అనేది చాలా అవసరం. ఆ పర్యవేక్షణ చేసే బాధ్యత ఒక్కొక్క ప్రాంతానికి, ఒక్కొక్క కాలనీకి కాలనీ వాసులుగా మీరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఏదైతే ఆశించారో, ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే సీనన్న వస్తే మనకి మంచి జరుగుద్దని దీవించారో, మీరు ఆశించిన దానికంటే ఇంకొక 10% ఎక్కువే చేస్తానని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎక్కువ టైం గడపాలని నాకుంది, కానీ నగరకల్లులో 11:30కి నలుగురు ఐదుగురు మంత్రులతో ఒక మీటింగ్ ఉంది. కాబట్టి దయచేసి మీరు పర్మిషన్ ఇస్తే మీ అన్న బయలుదేరతాడని తెలుపుతూ సెలవు తీసుకుంటాను.